నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో క్యాబినెట్లో ఉన్నటువంటి వైసీపీ కోవర్ట్ మీ మంత్రి. ఎందుకంటే అమలాపురంలో ఉన్నటువంటి కొన్ని శాసనసభ్యుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల మీద విజిలెన్స్ కంప్లైంట్ ఇచ్చినాడు ఈయన. మరి తెలుగుదేశం శాసనసభ్యుడు యొక్క నియోజకవర్గంలో తెలుగుదేశం శా మంత్రి గారు విజిలెన్స్ కంప్లైంట్ చేయడం అన్నది చరిత్రలో ఎక్కడా ఉండదు. మరి అలాంటి అలాంటి కార్యక్రమాలు అవగాహన లోపంతో కుర్రతనంతో చేస్తూ ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మా కులం ఎంత గౌరవప్రదమైనది, ధన బలంతో కాదు జనబలంతో మేము మనుగడ సాగిస్తూ ఉన్నాం. మా యొక్క సామాజిక వర్గ మనుగడ మరి మిగతా సామాజిక వర్గాలతోటి మా మమేకమైనటువంటి మా విధానాల్లో ఈయన వల్ల దెబ్బతింటా ఉన్నాయి. అది గమనించుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.